రోగ నిర్ధారణ చేసి వాళ్లకు తగిన శస్త్రచికిత్సల, మనకు వినికిడి సమస్యల కోసం ఆడియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు రోజాస్ వినికిడి సమస్యలు ఉన్నోళ్ళు కంటి అద్దాలు మరియు శస్త్రచికిత్సలు చేసి శస్త్రచికిత్స
اللهم صل على سيدنا ونبينا مولانا محمد. Thank you, sir. Thank you, sir. I never forget you, sir. Doctor Jalaluddin sir, MD doctor. చూడండి, ఎంపీ గారు కూడా మాకు సహకరిస్తున్నందుకు thanks చెప్తున్నాము సార్. నాగరాజు హైలీ ఎడ్యుకేటెడ్ ఎంపీ గారు, thank you చెప్తున్నాము. అవును sir, thank you sir.
Section, department, department.
Sir, నేను ఈ ప్రోగ్రాము ఎంహెచ్ఏ ఫౌండేషన్ వాళ్ళు 10 ఇయర్స్ చేస్తున్నాను సార్. మిలాద్ నబీ సందర్భంగా.
బాగా అంతా ఇక్కడ మొబిలైజ్ చేశారు.
అవును సార్, అవును సార్.
వస్తారు సార్. బాగా చేయండి.
చేస్తున్నాం. 10 స్టార్ట్.
డాక్టర్స్ అంతా ఈ పండుగ ముందు ఇతర చోట్లగా క్యాంపులు పెట్టారు. మా క్యాంప్ కూడా బాగా అందరూ వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి, పండుగ అయిపోయినా కూడా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని మాత్రం ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా పండుగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ క్యాంపులు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈ క్యాంపులో ఏర్పాటు చేసినటువంటి ఫెసిలిటీస్ ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఇప్పుడున్నటువంటి ఈ బిజీ లైఫ్ లో ఈఎన్టీ అయితేనేమి, ఈ బీపీ, షుగర్ చాలా పెరిగిపోతా ఉన్నాయి. కాబట్టి ఈ సేవలతో పాటు ప్రతి ఒక్కరి మెడిసిన్స్ కూడా, జనరల్ మెడిసిన్స్ మామూలుగా, ఎందుకంటే ఈఎన్టీ కాకుండా కళ్ళు, చెవులు ఇవే కాకుండా మిషన్లు పెట్టి అవి చెక్ చేయడమే కాక జనరల్ మెడిసిన్స్, ఎందుకంటే ఇప్పుడు సీజన్ జనరల్గా, ఆ సీజన్లో భాగంగా ప్రతి ఒక్కరికి జ్వరాలు వస్తున్నాయి, ఇక కాఫ్ ఇవన్నీ, తలనొప్పులు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అందులో భాగంగా 1 లక్ష రూపాయలు విలువ చేసేటువంటి మందులు కూడా ఇక్కడ లభ్యతగా పెట్టారు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు ఈ కాలనీ వాళ్ళే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి ఈ సేవలను వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఫౌండేషన్ ద్వారా మీరు, ఎందుకంటే ప్రతి సంవత్సరం, ఎందుకంటే చాలా మంది యువకులు ఉన్నారు ఇక్కడ, డాక్టర్స్ కూడా మీ ఇంట్లో ఒకే ఫ్యామిలీలో ఐదు మంది డాక్టర్లు అని చెప్పారు, చాలా గర్వంగా ఉంది. వాళ్ళు మేము డాక్టర్ వృత్తి మా ఇంట్లో వాళ్ళు చదివించారు, ఒకే ఇంట్లో ఐదు మంది డాక్టర్లు ఉన్నాం మేము, మేము ఈ కాలనీకి ఏదో ఒకటి సేవ చేయాలని చెప్పి వాళ్ళు కోరుకున్నందుకు వారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. కాబట్టి వారి యొక్క సహకారంతో మనం కూడా భవిష్యత్తులో వాళ్ళకి మన వంతు సహకారం చేసి ఈ క్యాంపును ఎంతో ఇంత వృద్ధి చేసి మనం ఈ కాలనీ వాసులే కాకుండా కర్నూలు ప్రజలకంతా మీరు సేవ అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సల్లం జన్మదినం ని పురస్కరించుకొని ఈరోజు ఈ కొత్తపేటలో రహమతియా ఫౌండేషన్ ద్వారా ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది. దీంట్లో ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్కు మరియు ఈ విష జ్వరాల కోసం, ఈ కాలంలో జ్వరాలు, వాన వల్ల జ్వరాలు వచ్చాయి కదా, ఆ జ్వరాల కోసం అన్ని మందులు, ట్రీట్మెంటు ఫ్రీ, ఉచితంగా ఇవ్వబడింది. ఇంకోటి, మనకు గుండె జబ్బుల కోసం ఈసీజీలు మరియు 2D ఎకోల ద్వారా రోగ నిర్ధారణ చేసి వాళ్లకు తగిన శస్త్రచికిత్సల కోసం మరియు ప్రొసీజర్ల కోసం మెడికవర్ ఆసుపత్రికి రెఫర్ చేయబడింది. మనకు వినికిడి సమస్యల కోసం తమ జీవితంలో ఉదాహరణగా తీసుకొని ఈ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో more than 300 persons, more than 300 కన్నా ఎక్కువ మంది ఈ లాభం పొందారు. ఇంకా క్యాంప్ జరుగుతూనే ఉంది. ఇంకా క్యాంప్ 4, 4:30, 5 వరకు ఉంటుంది. ఇంకా ఎంతమంది వస్తారో తెలియదు. కానీ ఈ క్యాంప్, మెగా క్యాంప్ సక్సెస్ అయింది. దీనికి మన ఉదయం 10 గంటలకు ఎంపీ గారు నాగరాజ్ గారు ఓపెనింగ్ చేశారు. దాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఈ క్యాంప్ని స్టార్ట్ చేశాము. ఈ క్యాంప్ ఇప్పటివరకు సక్సెస్గా ముగింపు ద్వారా పోతుంది. నేను డాక్టర్ సయ్యద్ జలాలుద్దీన్, హైదరాబాద్.